ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? నిరుత్సాహం గుండా వెళుతున్నప్పుడు, అపజయం గుండా వెళుతున్నప్పుడు, ఆర్థిక ఇబ్బందులు గుండా వెళుతున్నప్పుడు నువ్వు నీ కుటుంబము క్షేమంగా ఉండాలంటే కొంచెం ఓపిక పట్టినట్లయితే సాయంకాలం కల్లా సమస్యలు సద్దుమణుగుతాయి. ఒక నక్కకు బాగా ఆకలేసింది. ఆకలితో అలమటించిపోతూ ఆహారం కోసం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు ఒక ఎలుక ఒక చెట్టు తొర్ర ఉంటే ఆ తొర్రలోకి వెళ్ళిపోయింది. అది చూసిన నక్క అమాంతంగా ఆ తొర్రలోకి దూకేసింది. తీరా చూస్తే లోపల ఎన్ని ఎలకలో, కడుపు నిండా ఎలకలన్నింటినీ తినేసింది. కడుపు ఇంత అయిపోయింది. ఇప్పుడు కడుపు బాగా నిండిపోయేసరికి మెడ మాత్రమే బయటకు వస్తుంది, కానీ ఆ నక్క బయటికి మాత్రం రాలేకపోతుంది. ఇప్పుడు అది సమస్యలో ఇరుక్కుంది. ఆ సమస్యలో నుంచి బయటకు రావాలని ప్రయత్నం చేస్తుంది. ఒక ముసలి నక్క వెళ్తా ఉంది. ఇరుక్కుపోయిన నక్క, తాతయ్య తాతయ్య నేను ఇరుక్కుపోయాను తాతయ్య, ఏదో ఒకటి చేసి తాతయ్య నన్ను బయటికి తీసుకురా తాతయ్య, ప్లీజ్ తాతయ్య అని అంటూ ఉంటే ఆ తాతయ్య అంటే ముసలి నక్క చూస్తూ చూస్తూ, మనవడా ఏం చేసినా నువ్వు బయటకు వచ్చే ఛాన్స్ లేదు మనవడా, మరి నన్ను ఏం చేయమంటావు? ఏమీ చెయ్యొద్దు అంట. సాయంత్రం వరకు ఓపిక పట్టమంట. సాయంత్రం అయ్యేసరికి నీకు సమాధానం వస్తుంది. సరే తాతయ్య నువ్వు చెప్పావుగా, సాయంత్రం వరకు ఓపికతో ఎదురు చూస్తా అని చెప్పి తలకాయ బయట పెట్టి అలా ఇలా చూస్తా ఉంది. సాయంత్రం అయ్యేసరికి బాగా తిన్నటువంటి ఆ నక్క పొట్ట ఏమైంది? సాయంత్రానికి లోపల తిన్నది కాస్త అరిగింది. త్వరలో నుంచి లేక త్వరలో నుంచి బయటకు వచ్చేసింది. అది ఏమైనా చేసి సమస్యలోంచి బయటకు వచ్చిందంటారా? ఓర్పు సహనంతో బయటకు వచ్చిందంటారా? మీరే చెప్పాలి. జీవితంలో కొన్ని సమస్యలు నువ్వేదో చేస్తే కాదు పరిష్కారం దొరికేదే, మరే కేవలము ఓర్పు సహనముతోనే నీ జీవితంలో కొన్ని సమస్యలు తీరతాయి.